Praise the Lord. ఒక అద్భుత సాక్ష్యం. తమ్ముడు హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. వీళ్ళు కడప జిల్లా పొద్దుటూరు నుంచి వచ్చారు పేరెంట్స్. ఈయన ఈ 7 వీక్స్ ఆలివ్ ఆయిల్ రన్నింగ్ జరుగుతున్నప్పుడు విశ్వాసంతో వాక్యమైన సీడ్ ఇచ్చారంటండి. అద్భుత రీతిలో హైక్ ఇచ్చాడు దేవుడు. ఎంత హైక్ ఇచ్చాడు అంతకుముందు దానికంటే?
100% ఇచ్చారు.
100%.
16 వచ్చి 32.
16 చేతికి వస్తుంది. ఇప్పుడు 16 మళ్ళీ హైక్ వచ్చింది 32.
ప్రభుకే మహిమ కలుగును గాక. ఈ 7 వీక్స్ ఆలివ్ ఆయిల్ రన్నింగ్లో విత్తనం పెట్టి విశ్వాసంతో అడుగు ముందుకు వేసిన తర్వాత 100% దేవుడు హైక్ ఇచ్చాడు. సమస్త మహిమ ప్రభుకే చెల్లును గాక. ఆమేన్. ఈరోజు వచ్చి హైక్ శాలరీ ఎంత వచ్చిందో అది పట్టుకొచ్చి దేవుని సందులో ఇచ్చారు. అలాగే అనేకులు ఇలా విశ్వాసం అడుగు ముందుకు వేసిన విత్తనం విత్తున్నారు, పంటను కోసుకున్నారు. ఇంకో ప్రామిస్ వచ్చింది ఈరోజు, త్వరలో కంపెనీ మారుతావు, ఎంత వస్తుందని?
60,000.
60,000 వస్తుందని. త్వరలో అది నెరవేర్పు జరుగును గాక. ఆమేన్, ఆమేన్. ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలమయ్యావా? దేవుడికి ఇచ్చాడు. విత్తనం చల్లు, పంటను ఇచ్చే దేవుడు మన దేవుడు. ప్రైజ్ జీసస్. ప్రభుకే మహిమ కలుగును గాక. ఆమేన్.